ఇండస్ట్రీలో చాలా మంది సినీ నిర్మాతలు ఉన్నా ఆయన సినిమా తీస్తున్నారంటే చిత్ర పరిశ్రమ మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తుంది. 100 రూపాయల టికెట్ కొంటే ప్రేక్షకుడు 200 ఆనందాన్ని పొందుతాడు. సినిమా నిర్మాణం విషయంలో రాజీ పడరు కాబట్టి జయాపజయాలతో సంబంధం లేకుండా 50 ఏళ్ల పాటు ఇండస్ట్రీలో ఉంటూ తనదైన ముద్ర వేయగలిగారు. ఆయనే భారీ చిత్రాల నిర్మాత సి అశ్వినీదత్ గారు. ఆ banner Vyjayanthi movies. Sovereign cine enterprises అనే బ్యానర్పై సినీ నిర్మాణ రంగంలో అడుగులు వేశారు అశ్వినీదత్ గారు. అయితే ఎప్పటికైనా అభిమాన కథానాయకుడు ఎన్టీఆర్ గారితో నిర్మాతగా సినిమా తీయాలన్నది ఆయన కల. అలా ఒకరోజు ఎన్టీఆర్ గారు దగ్గరికి వెళ్లి కాల్ షీట్స్ కావాలని అడిగారు. నువ్వొక మంచి సినిమా తీశావు, నేను చూశాను, చాలా బాగుంది కదా, సినిమాలు వద్దు వెళ్ళిపో అన్నారట. లేదండి, మీతో సినిమా తీయడానికి ఇండస్ట్రీకి వచ్చా, ఆ సినిమా ద్వారా మిమ్మల్ని కలిసి మీతో సినిమా చేయాలని అనుకుంటున్నా అని 2-3 వారాలు వదిలిపెట్టకుండా అశ్వినీదత్ గారు తిరిగితే ఎన్టీ రామారావు గారు ఎట్టకేలకు అంగీకరించారు. కాల్ షీట్స్ రాయడానికి వెళ్తే మన బ్యానర్ పేరు ఏంటి అని ఎన్టీఆర్ గారు అడగ్గా, ఇంకా ఏమీ పెట్టలేదండి, మీరు పెడితే బాగుంటుందని అశ్వినీదత్ గారు చెప్పారు. ఒకసారి అటు ఇటు చూసిన ఎన్టీఆర్ కు కృష్ణుడి గెటప్లో ఉన్న తన ఫోటో కనిపించింది. వెంటనే కృష్ణుడి మెడలో ఉన్న దండ పేరు వైజయంతిమాల, అది ఎప్పటికీ వాడిపోదు, ఎప్పుడు విజయంతోనే ఉంటుంది, వైజయంతి మూవీస్ అని పెడదామని ఎన్టీఆర్ గారు పెట్టారు. అప్పటి నుంచి కొంతకాలం రాధాకృష్ణ లోగోతో సినిమా తీశారు. ఆయన సినీ పరిశ్రమ నుంచి రాజకీయాలకు వెళ్తున్నా అని చెప్పిన తరువాత అప్పుడు ఆయన ఫోటోని లోగోగా మార్చారు. ఎన్ని మార్పులు చేసినా ఇప్పటికీ అదే లోగోను వైజయంతి మూవీస్ కొనసాగిస్తోంది. ఎన్టీఆర్ గారితో వరుసగా ఎదురులేని మనిషి, యుగపురుషుడు చిత్రాలు చేశారు. ఇవి బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకున్నాయి. ఆ తరువాత వచ్చిన 1-2 చిత్రాలు బాక్సాఫీస్ వద్ద పర్వాలేదనిపించినా రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన చిత్రాలు ఘన విజయాలు నమోదు చేశాయి. వీరిద్దరూ కలిసి అడవి సింహాలు, అగ్నిపర్వతం, ఆఖరి పోరాటం, జగదేక వీరుడు అతిలోక సుందరి, అశ్వమేధం చిత్రాలు తీశారు. ఆ తర్వాత రాఘవేంద్ర మూవీ కార్పొరేషన్ బ్యానర్ పెట్టి పెళ్లి సందడి, పరదేశి, గంగోత్రి ఇలా చాలా సినిమాలు నిర్మించారు. వీటిల్లో జగదేక వీరుడు అతిలోక సుందరి వైజయంతి మూవీస్ బ్యానర్లో వచ్చిన చిత్రాలు కలికితురాయిగా చెప్పవచ్చు. ఏపీలో తుఫాన్ తాకిడిని కూడా తట్టుకుని కాసుల వర్షాన్ని కురిపించింది.